Boeing seven eight seven eight Dreamliner శ్రేణి విమానాల కార్యకలాపాలను నిలిపివేసే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తోంది. అహ్మదాబాద్లో ఘోర విమాన ప్రమాదం తర్వాత ఈ మోడల్ విమానాల భద్రతపై సమీక్ష నిర్వహించాలని కేంద్రం యోచిస్తోంది. ఈ విమానాల భద్రతపై గతంలోనూ అనుమానాలు తలెత్తాయి. అవి సురక్షితం కావని గతంలో స్వయంగా ఆ సంస్థ ఇంజనీరే ఆరోపణలు చేశాడు. ఆ ఆరోపణలేంటి? చరిత్రలో ఎప్పుడైనా ఈ శ్రేణి విమానాల్లో సాంకేతిక సమస్యలు తలెత్తాయా? ఈ కథనంలో చూద్దాం.
Boeing seven eight seven eight Dreamliner శ్రేణి విమానాల కార్యకలాపాలను నిలిపివేసే విషయాన్ని ప్రభుత్వం పరిశీలిస్తోంది. ఎయిర్ ఇండియా వినియోగిస్తున్న Boeing Dreamliner seven eight seven విమానం అహ్మదాబాద్లో ఘోర ప్రమాదానికి గురైన నేపథ్యంలో ఆ మోడల్ విమానాల భద్రతపై మరోసారి ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో వెడల్పైన శరీరం కలిగిన ఈ విమానాల భద్రతపై సమీక్ష జరిపేంతవరకు వాటిని నిలిపివేసే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. భద్రతా సమీక్ష తర్వాత పూర్తిగా నిలుపుదల చెయ్యాలా, కొనసాగించాలా అన్నదానిపై నిర్ణయం తీసుకోనున్నట్లు తెలిసింది. ఈ అంశంపై భారత్, అమెరికా ఏజెన్సీల మధ్య సంప్రదింపులు జరుగుతున్నట్లు సమాచారం. అంతేగాక ఎయిర్ ఇండియాతో పాటు ఇతర విమానయాన సంస్థలకు విమాన నిర్వహణా విధానంపై కేంద్రం నోటీసులు పంపే అవకాశముంది. ప్రపంచంలోని వివిధ సంస్థల విమానాలతో పోల్చితే బోయింగ్ విమానాలు సాంకేతికత, భద్రత, వేగం, ఇంధన వినియోగం పరంగా అత్యున్నతమైనవనే అభిప్రాయం ఉంది. అయితే Dreamliner seven eight seven eight model సరిగా లేవని, వాటిలో నాణ్యత లోపించిందని స్వయంగా బోయింగ్కు చెందిన ఇంజనీర్ ప్రజావేగు శామ్ సలేవూర్ గతంలో హెచ్చరించారు. దీర్ఘకాలికంగా వాటి వల్ల ప్రమాదాలు జరుగుతాయని హెచ్చరించారు. ఆయన వ్యాఖ్యల్ని అప్పట్లో బోయింగ్ ఖండించింది. Boeing seven eight seven eight Dreamliner శ్రేణి విమానాలు గతంలో హైడ్రాలిక్ లీక్, బ్యాటరీ సమస్యలతో పలుమార్లు ఎమర్జెన్సీ ల్యాండయ్యాయి. ఈ ఏడాది జనవరి ఇరవై నాలుగున అమెరికన్ ఎయిర్లైన్స్లో ఉన్న ఈ శ్రేణి విమానాలు సాంకేతిక సమస్యలు ఎదుర్కొన్నాయి. రెండు వేల పదమూడులో ప్రపంచవ్యాప్తంగా ఎనిమిది సార్లు వీటిలో సమస్యలు తలెత్తాయి. ఈ విమానాల్లో లాభాల విషయానికొస్తే వీటి తయారీలో యాభై శాతం కన్నా ఎక్కువగా కార్బన్ ఫైబర్ సమ్మేళనాలను వినియోగిస్తారు. ఇవి స్టీల్ కన్నా దృఢమైన, అల్యూమినియం కన్నా తేలికైన లోహ మిశ్రమం. తేలికగా ఉండటం వల్ల ఈ విమానాలు తక్కువ ఇంధనాన్ని వినియోగిస్తాయి. అందుకే పర్యావరణ హితమైనవిగా వీటికి పేరుంది. అత్యాధునిక నావిగేషన్ వ్యవస్థలు దీని సొంతం.